గౌతమ్ మల్లితో ఇలా అంటూ ఉంటాడు, చచ్చిపోయింది అనుకున్న మన ప్రేమని మళ్ళీ నిలబెడదాం, మనిద్దరం కలిసి గుడికి వెళ్ళి పూజ చేసుకుని వద్దాం. మళ్ళీ నన్ను క్షమించు, నిన్ను ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నువ్వు నన్ను క్షమించు మళ్ళీ అని చెప్పి గౌతమ్ అయితే మళ్ళీని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే అయ్యో అవేం మాటలండి అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మళ్ళీ మనిద్దరం గుడికి వెళ్ళి మన మీద ఉన్న దోషాలన్నీ దించేసుకుందాం, పద రెడీ అవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈయన మారారు అదే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నీలిమ గౌతమ్ వాళ్ళు బయటకు ఉన్నాక మళ్ళీ వస్తుంది. మళ్ళీ అయితే గౌతమ్తో ఇలా అంటుంది, ఏమండి మీరు ఏదో వాహనం రెడీ చేశారంట, నీలిమ చెప్పింది నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు గౌతమ్ అయితే అవును మళ్ళీ అదిగో అటు చూడు అని చెప్పి అటు చూపిస్తూ ఉంటాడు. ఇంతలో ఆ వాహనం ఏంటో కాదు, సైకిల్కి డెకరేషన్ చేసి దాని మీద లవ్ సింబల్ పెట్టి సైకిల్ అయితే డెకరేట్ చేసి ఉంచుతాడు. అది చూసి మళ్ళీ అయితే చాలా బాగుందండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే పద మనం గుడికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక గౌతమ్ అయితే సైకిల్ తొక్కుతూ ఉంటే మళ్ళీ వెనక కూర్చొని వాళ్ళిద్దరూ అలా సరదాగా వెళ్తూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా అలా సంతోషంగా సైకిల్ మీద గుడికి వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ ఆటో దగ్గర ఒక ఆమె అరవింద్ని చంపినప్పుడు ఉన్న బామ్మ ఉంటుంది. ఆ కారులో ఒక వ్యక్తిని చూసి అప్పుడు అరవింద్ బాబుని చంపింది వాడే వాడే నేను నా కళ్ళతో చూశానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అలాగే మళ్ళీ అలానే ఆ పక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.